మీరు యూట్యూబ్లో మీరు బాగా చేసిర్రు, ఓకే, పబ్లిక్ని ఇంప్రూవ్ చేసిర్రు, ఓకే, మేము నమ్మి మేము ఓటు వేసినాం కాంగ్రెస్కి. సరే, ఏదో మా అంటే రైతులకి వేస్తాం అనుకున్నాం అన్న మేము, కానీ 9 తారీఖు వేయాల్సిన rythu bandhu ఇంతవరకు వేస్తారే అంటే నాకు అసలు నాకైతే ఎందుకు వేసినా అనిపిస్తుంది అన్న ఓటు సార్. మేము ఎందుకంటే ఎందుకు వేసినా బాగా అనిపిస్తుంది ఇప్పుడు ఓటు కాంగ్రెస్కి
అదేం లేదన్న, మనము మాట్లాడదాం, అడుగుదాము. ఇప్పుడు మనకు ఎన్ని రోజులు అయింది ఏర్పడి ప్రభుత్వం?
అన్న. 9 తారీఖు ఇప్పుడు 3 తారీఖు ఎలక్షన్ అయిపోయింది.
ఇవాళ డేట్ ఎంత? 3
23 ఇలా 22.
22 కదా. ప్రమాణ స్వీకారం ఏనాడు చేసిండు? 9 నాడు కదా.
9 7 చేసిండు నా ప్రవాసకరము 7 చేసిండు.
ఓకే.
డిసెంబర్ 7 తారీఖు చేసిండు డిసెంబర్.
సరే, 7వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అంటే ఇప్పుడు ఎన్ని రోజులు అవుతున్నట్టు?
ఎంత నీకు 18 15 రోజులు అవుతుంది నీకు.
ఆ?
2 వీక్స్ అన్న, 2 వీక్స్ అయింది, 2 వీక్స్ అవుతుంది అన్న, 2 వారాలు అవుతుంది అన్న.
ఆ, 2 వారాలు అవుతుంది కదా. మనము అంటే అడుగుదాం, డెఫినెట్ గా అడగాల్సిందే.
కానా అన్న అన్న మీరు కూడా నా కొంచెం యూట్యూబ్లో రాండి, మీరు యూట్యూబ్లో వచ్చి చెప్పండి, మీరు కూడా చెప్పాలి కదా యూట్యూబ్కి వచ్చి.
చెప్దామన్నా. నేను తిరుమల తిరుపతి దేవస్థానం పోయి కొద్దిసేపటి క్రిందటనే వచ్చిన 2-3 రోజులు అంటే 2-3 రోజుల టూర్ పోయింటిని మొన్న.
ఓకే, అదేనా మీకు అది నేను ట్రై చేస్తున్నా, మీ ఫోన్కి 2 డేస్ ట్రై చేస్తున్నా అంటే చెప్దామని, ఎందుకంటే ఇంకా రావట్లేదు అంటే మొన్న ఒక రూపాయి వస్తుంది rythu bandhu, ఒకరికి 10 రూపాయలు వస్తుంది. నేను రోజు చెక్ చేసుకుంటున్నా.
రాజన్న ఒక్క నిమిషం, డెఫినెట్ గా అడగాల్సిందే. మనము రైతుల వైపు, నిరుద్యోగుల వైపు, ప్రజల వైపు ఉంటాము. బట్ 15 రోజులు అవుతుంది కదా అని చెప్పేసి మనం ఇంకా గట్టిగా మాట్లాడలేదు. కానీ అడుగుదాం ఒకటి వాళ్ళ నుంచి ఎక్స్ప్లెనేషన్ తెలుసుకుందాం. అసలు ఏంది మరి ప్రాబ్లం ఏంది, ఏమైతుంది, ఎందుకు అవుతుందని అడుగుదాము.
అదిగా నా ఇప్పుడు నేమంటే రైతులకు ఇప్పుడు టైం కదా, ఇప్పుడు నాట్లు వేస్తారు. ఇప్పుడు ఇప్పుడే కదా మెయిన్. ఇప్పుడు నువ్వు కాకపోతే నువ్వు ఎక్కడైనా చేసి వాళ్ళకి ఇస్తే బాగుంటది, వాళ్ళ పేరు నిలబెడితే మన అరే మన సీఎం రేవంత్ అన్న ఓకే బాగా చేసిండు అన్న పేరు ఉంటుంది కదా వాళ్ళకు కూడా.
అవునన్నా, మీకు మంచి పరిపాలిస్తేనేమో పేరు ఉంటది, మళ్ళా రేపు 4 ఓట్లు పడతాయి. లేకపోతే అందరు గమనిస్తారు కదా. ఏంటంటే ఎవరు
పబ్లిక్.
అంతా గమనిస్తారు కదా. అంటే విషయం చెప్పాలి కదా. నేమేమన్నా ఇప్పుడు నేను వాళ్ళ పార్టీ కాదు, మన్ను కాదు ఒకటి. రెండోది మనము డైరెక్ట్ కాంగ్రెస్ కోట ఏమనలేదు, కానీ అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీని మాత్రం ఓడించండి. ఎవరు మీరు ఎక్కడన్నారు?
నేను చూసినా మీరు ఊర్లో పోయి అడిగిర్రు, అవ్వను అడిగిర్రు, అయ్యను అడిగిర్రు, అయ్యా అవ్వ మీరు మాత్రం కేసీఆర్కి ఓటు వేయకుండా ఇంకా వేరేగానే వేయండి అన్నారు. సరే ఓకే వేసినాం మిమ్మల్ని మేము చూసి ఓకే సరే ఇది ఓకే ఈ 10 ఏళ్ళు పరిపాలించింది టీఆర్ఎస్, సరే నెక్స్ట్ టైం అన్నా దీనికి వేస్తే వస్తుందేమో, ఏమైనా మార్పు వస్తుందేమో వేసినాము. కానీ వీళ్ళు కూడా ఏం చేయలేకపోతే ఇంకా మనం ఇట్లా ఇప్పుడు అప్పుల అప్పులైనా నా అందరికీ అప్పులు అవుతాయి, నా కామన్ అప్పుల అందరికీ అవుతాయి. మనం ఇల్లు కడితే అప్పు అవుతుంది, పెళ్లి చేస్తే అప్పు అవుతుంది, అది ఓకే ఓలే. కానీ మీరు ఇన్కమ్ రాబడిన ఇన్కమ్, మీకు రావాల్సిన ఇన్కమ్ చూసుకొని మీరు rythu bandhu వేయాల్సింది వేయాలి, అది చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. చేస్తే రైతులకైనా ఒక ఫీలింగ్, అరే ఓకే వచ్చింది, మనం న్యూ ప్రభుత్వం వచ్చింది వేసింది, ఆ ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది.
ఇప్పుడు చూడు, నేను అప్పు చేసిన 30,000 అప్పు చేసి మళ్ళీ నాట్లు వేసిన నేను మళ్ళీ 30,000 అప్పు తెచ్చి మళ్ళీ ఇది వస్తే అనుకున్నా 2 ఎకరాలకు ఒక ఎంత 10 15 వస్తా అనుకున్నా. ఇంకో 10,000 అప్పు అని ఏదో మా అన్ని నేను ప్లాన్ చేసిన. ఇప్పుడు మొత్తం ఒక రూపాయి రాలేదు వారికి. నేను మళ్ళీ 30,000 అప్పు తెచ్చి మళ్ళీ నేను నాట్లు వేసుకున్నా, మళ్ళీ చేసుకున్నా. ఇట్లా అంటే మనం రైతులమన్నా, నేను ఒక దేశానికి అన్నం పెడుతున్నప్పుడు రైతుల గురించి ఆలోచించకపోతే అర్థం కాదు.
ఇప్పుడేమి జనగామన్నా?
అవును, జనగామన్నా.
ఇప్పుడు అక్కడ ఎవరు గెలిచారు?
జనగామ అంటే పల్లా రాజేశ్వర గెలిచిండు, బీఆర్ఎస్ గెలిచింది.
బీఆర్ఎస్ ఎన్ని ఓట్లతో గెలిచిందన్న?
ఏమన్నా బాగానే గెలిచింది అది, 30 30 గెలిచింది అన్న.
మరి భారీ మెజార్టీ వచ్చింది పల్లా రాజేశ్వరరెడ్డికి.
ఇక డబ్బులు పెట్టినా వచ్చింది ఏమన్నా.
సరే అన్న, ఒకటన్నా మనము డెఫినెట్ గా మనం అందరం అడుగుదాము, ఆ ఎక్స్ప్లెనేషన్ విందాము. మంచిగా పాలిస్తేనేమో మళ్ళీ రేపు నా ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, స్థానిక ఎన్నికలు ఉన్నాయి. మంచిగా పాలిస్తే ఓటేస్తారు, లేకపోతే బుద్ధి చెప్తారు. ఒకటైతే ఏంటంటే అన్న, మనం బీఆర్ఎస్ బాగా ఎందుకు వ్యతిరేకంగా చేసినామంటే వాళ్ళు జాబులు అమ్ముకున్నారు. గ్రూప్ 1 జాబులు కానీ, ఇప్పుడు మనం ప్రవళిక ఇష్యూ చూసినాం కదా,
అవునవును.
జాబులు చూసినప్పుడు అమ్ముకున్నప్పుడు నిరుద్యోగులు చనిపోతున్నారు. సూసైడ్ చేసుకుంటే కూడా వాళ్ళు లవ్ లవ్ చేసి చచ్చిపోయిందని పోలీసు వాళ్ళే అనడము. తర్వాత ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, కాదన్న, ఒక్క నిమిషం అన్న, కేటీఆర్ కూడా ఆమె లవ్ చేసింది అనడం, లేదంటే ఆమె ఎగ్జామే రాయలేదు అనడము, ఇట్లాంటి మాటలు.
కొన్ని కొన్ని రాంగ్ ఉన్నాయి అన్న, కొన్ని కొన్ని రాంగే ఉన్నాయి. ఓకే, కొన్ని కొన్ని రాంగే ఉన్నాయి అన్న, ఒప్పుకుంటారే.
తర్వాత గ్రూప్ 1 ఒకసారి అమ్ముకున్నారు, సరే కోర్టు రద్దు చేసి అమ్ముకున్నారు. మళ్ళీ రెండోసారి అమ్ముకున్నారు, మళ్ళీ కోర్టు రద్దు చేసింది. అప్పుడు కూడా వీళ్ళు టీఎస్పీ చైర్మన్ కానీ ఆ సభ్యులను కానీ ఎక్కడ సస్పెండ్ చేయలేదు, కనీసం వాళ్ళ మీద ఎంక్వైరీ చేయలేదు, అరెస్టు చేయలేదు. ఇట్లాంటి బాగా మళ్ళీ ఇంకోటి, నిరుద్యోగులకు అసలు మేనిఫెస్టోలో ఎక్కడ కూడా కనీసం జాబులు ఇస్తామని కూడా పెట్టలేదు. అంత నిర్దాక్ష్యంగా నిర్దయంగా చేయడము, మొత్తం రూలింగ్ అంతా వాళ్ళ ఫ్యామిలీ చుట్టూ తీసుకోవడం, ఏ మంత్రికి కానీ ఎమ్మెల్యేకి కానీ అది లేకపోవడం. తర్వాత మీకు తెలుసు, మీ దగ్గర ముత్తిరెడ్డి ఉండే ఎంత అరాచకం చేసిండో మీకు తెలుసు.
అదే ఒప్పుకుంటారే నేను కొన్ని కొన్ని అన్న, కొన్ని అన్న అన్న అయ్యో అన్న, అదే అన్న, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నా, ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు అన్న, కబ్జా బాగా చేసారు, ఒప్పుకుంటుంది.
ఒక్క నిమిషం అన్న, నేను చెప్పింది నాకు వినండి. ఒక్క నిమిషం అన్న, నేను చెప్పింది నాకు వినండి అన్న. అదే ఒకే సెకండ్ అన్న, నేను అన్నాను ఇప్పుడు ఆల్రెడీ మనం 10 ఏళ్ళు దగ్గర దగ్గర 10 ఏళ్ళు చూసినాము.
ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు.
మళ్ళీ వీళ్ళతోనే కొట్లాడడము అంటే వాళ్ళు అంటే అంత దుర్మార్గం అని తెలిసి కూడా మనం ఎట్లా ఫైట్ చేస్తాము? ఏ రకంగా చూసినా మనకు రాష్ట్రానికి మంచిది కాదు.
అవును అవును
మళ్ళీ ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు పెట్టినారు.
అవును అవును
పిల్లలంతా కూడా 20, 25 ఏళ్ళ పిల్లలు చెడిపోతున్నారు, తాగుడుకు అలవాటు అవుతున్నారు.
అవును
కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు యాక్సిడెంట్లలో చచ్చిపోతున్నారు, ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోతున్నాయి. మొత్తం మనల్ని ఎవడు పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళేమో అసలు కలవనే కలవరు, ఎవరికి పద్ధతి లేని అత్యంత దారుణమైన రూలింగ్ మనం చూసినాము.
అవును అవునవును.
ఒక్క నిమిషం అన్న, చూసినప్పుడు ఎవరికైనా బాధ అయిపిస్తుంది. ఈ పార్టీ ఉంటే మళ్ళా ఇంతే రూలింగ్ ఉంటుంది, ఇంతకంటే దారుణంగా ఉంటుంది. డ్రగ్స్ కూడా గంజాయి కూడా ఎక్కడికక్కడ విచ్చలవిడితనం అవుతుంది అని ఇవన్నీ కారణాలతోని మనం అపోజిషన్ గెలిపించుకుందాం ఈసారి, అంటే ఎవరున్నా సరే ఈ పార్టీకి వేయొద్దు అనేది లైన్లో మనం వెళ్ళినాం.
ఒకటి. ఇప్పుడు మనం 15 రోజులు అవుతుంది. వీళ్ళు ఈ విషయాలలో అయితే మనము అడుగుదాం. నేను అడగొద్దు ఏదో మంచి పని మంచిదని మనం అనట్లేదు. నేను మీ లెక్కనే కదా, నాకేమన్నా నేను నిరుద్యోగిని, ప్రజలు అన్యాయం జరుగుతుందని వాళ్ళు నన్ను పోలీసు వాళ్ళు కిడ్నాప్ చేసినా, తన్నినా, కొట్టినా ప్రజల వైపే నిలబడ్డాం. కానీ మనం బీఆర్ఎస్ కమ్ముడు పోవాలంటే నాకు ఎప్పుడో డబ్బులు ఇచ్చేటోళ్ళు కదా. ఇప్పుడు ఏపూరి సోమన్నకి ఇచ్చిన వాళ్ళు, దరవెల్లన్నకు ఇచ్చిన వాళ్ళు, లేదంటే జిట్ట బాలకృష్ణ అన్నకు చూసుకున్న వాళ్ళు, చెరుకు సుధాకర్ అన్నను చూసుకున్న వాళ్ళు, దాసోజు శ్రావణ్ణి చూసుకున్న వాళ్ళు నన్ను అడగలేదా?
అవును.
నేను నా లైఫ్ నేను కావాలనుకుంటే నేను హ్యాపీగా ఉండేటోని కదా అంటున్నా.
అదేగా అన్న ఇప్పుడు ప్రభుత్వం అన్న, ప్రభుత్వం ఏది వచ్చినా, ప్రభుత్వం ఏది వచ్చినా కానీ పబ్లిక్ కి మంచిగా చేస్తే అది చాలు.
నేను చెప్తున్నాను అన్న, నేను అదే
అది నేను రైతు అన్న ఒక రైతు అన్న, రైతు మంచిగా ఉంటే దేశానికి బాగుంటది, దేశం బాగుంటది.
అంటున్నాను అన్న. నేను కూడా ఇప్పుడు నువ్వు మీరెంతైతే రాజన్న నేను మీరు అన్నదంతా ఏకీభవిస్తున్నా కదా, నేను కాదని అంటున్నానా?
ఓకే.
మన అందరం కలిసి మళ్ళీ అడగాల్సిందే, యుద్ధం చేయ మంచిగా వింటేనే వింటారన్నా, మంచిగా వినకపోతే మళ్ళీ యుద్ధమే చేయాల్సి వస్తుంది. దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా వాళ్ళు ఇవ్వాల్సిందే కదా.
అదే కదా. అవును, అదే కదా.
నేను అదే చెప్తున్నా కదా, ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, స్థానిక ఎన్నికల్స్ ఉన్నాయి. ఏదన్నా ఉంటే ఇప్పుడు ఓపెన్గా వచ్చి గిది గిట్లా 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 అని చెప్పాలి. మీరు అన్నట్టు అట్లీస్ట్ ఇప్పుడు ఒక 4 ఎకరాల లోపు 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే ఫస్ట్ వెయ్యాలి కదా.
అదేనా ఇప్పుడు అట్లా వేస్తే ఓకే అన్న. ఇప్పుడు 10 ఎకరాలు అంటే కాదు, ఒక 2 acres 5 acres లోపు వేస్తే సరే ఏదో మా పేదవారికి వాళ్ళకి పనికి వస్తుంది కదా. ఇప్పుడు నాకేం మాకు మా కోటా సేమ్ లో కదా, మాకు ఏదో నాకు 2 ఎకరాలు ఉంది, మేము వ్యవసాయం చేసుకుంటాం, ఓటు వేసుకుంటాం కదా అట్లా అని మేము ఇప్పుడు ఈ పాటికి మేము ఓటు నాటు వేసినాం, అన్నీ వేసినాము, అప్పు తెచ్చి మేము ఆడ కట్టినాం. ఆడ ఏదో మాకు ఒక సాయం వస్తుందని ఆశపడ్డా.
అదే రాజన్న కొంచెము ఓపికతో పట్టండి, మిగతా వాళ్ళని కూడా పట్టమని చెప్పాలి. మనం ఏంటంటే అడుగుదాం, అడగొద్దని కూడా అంటే అట్లా అని చెప్పి సైలెంట్గా ఉండమంటలేను. అడగాల్సిందే, చూద్దాము. దానికి ఇప్పుడు తప్పు చేస్తే శిక్ష అనుభవిస్తారు కదా, ప్రజా కోర్టు ఉన్నాయి కదా, స్థానిక ఎన్నికలు ఎంపీ ఎన్నికలు దూరం కూడా లేవు, 2-3 నెలలే ఉన్నాయి.
అవునవును అవునవును. ఏప్రిల్ అంటున్నారు, ఏప్రిల్ మార్చి అంటున్నారు, మార్చి. అన్న మీరు కూడా నాకు కొంచెం మీరు కూడా యూట్యూబ్ వచ్చి కొంచెం చెప్పాలి, మీరు కూడా చెప్పాలి.
నేను మాట్లాడతాను.
ఎందుకంటే నిరోధక భృతి కూడా ఇస్తామన్నారు, ఇవ్వలేదు. అది కూడా మీరు రాంగ్ స్టెప్ ఇస్తున్నారు, అది కూడా మీరు చెప్పాలి. ఎందుకంటే మా పబ్లిక్ కి మనం ఇంత కష్టపడి చేసినప్పుడు వాళ్ళు కూడా హామీ అనేది ఇస్తే బాగుంటుంది అన్న. ఇప్పుడు ఇంతమందికి ఇబ్బంది కదా.
అవునవును అన్న.